హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
శ్రమదానం చేసి పరిశుభ్రంగా ఉండే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిశుభ్ర పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని పరిసరాలను
కొంచెం బ్యాక్. కెమెరాలకు అడ్డం వచ్చి తెస్తావు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర అనే కాన్సెప్ట్తో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన రాష్ట్రాన్ని శుభ్రంగా ఉంచుకుందాం, మెరుగుపరుచుకుందాం అని పిలుపివ్వడంతో ప్రతి మూడో శనివారం స్వచ్ఛ దివస్గా జరుపుకోవటం.
ఇడేంటి?
ఆ సందర్భంగా ఇవాళ మేము దర్శి నియోజకవర్గంలో గత 5 ఏళ్లుగా మూయబడి ఉన్న పార్క్ని మొన్న తెరిపించాము. ఇవాళ దర్శిలో ఉన్న ఎన్టీఆర్ పార్క్ని శుభ్రపరిచే ప్రోగ్రాం స్టార్ట్ చేసుకున్నాము. మన సరౌండింగ్స్ని మనం శుభ్రంగా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకటి మనకి ఇదొక్కటే ఇక్కడ ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న పార్క్, పిల్లలతో కొంచెం మానసిక ఉల్లాసానికి ఎవరైనా పెద్దలు అందరూ వచ్చి కొంతసేపు ఒక గంట 2 గంటలు కూర్చోడానికి కానీ వాకింగ్ కానీ ఉన్న ఏకైక ప్లేస్. అంతేకాకుండా మన సరౌండింగ్స్ ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంటే మనకు ఒక హెల్దీ వాతావరణం ఉంటుంది. అట్లాగే మనకి డిసీజెస్, వేరే రకమైన ఆరోగ్య సమస్యలు, జబ్బులు అవి కూడా రాకుండా ఉంటాయి. ఎప్పుడైనా చెత్త అనేది పేరుకుపోతే అనవసరమైన పొల్యూషను, అది ఎంతో హానికరం. సో మనం అందరం కలిసి, నేను దర్శి నియోజకవర్గం అందరికీ పిలుపునిస్తున్నాను, మన చుట్టుపక్కల మన సరౌండింగ్స్ని మనం శుభ్రంగా ఉంచుకుందాము, పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇద్దాం.
జై స్వచ్ఛ భారత్.